ఒక ఎత్తు అయితే కృష్ణం వందే జగద్గురుం అలవాటైపోయింది మనకి. కృష్ణం వందే సనాతనం అన్నది వేదం. సనాతనమైనటువంటి ఒక వేదము ఆకారం తీసుకుంటే అది కృష్ణ పరమాత్మ. కృష్ణం వందే సనాతనం. సనాతనం అంటే ఇప్పటిది కాదు, అది ఇప్పుడు కృష్ణుడుగా కనిపిస్తున్నాడు. ఈయనే ఇంతకుముందు రాముడై వచ్చాడు. ఆ రాముడిలో అంశగా పరశురాముడు వచ్చాడు. ఆ రాముడిలో అంశగానే ఇంకొక రాముడు వచ్చాడు. ఆ రామత్వాన్ని వదులుకోలేక రామ బల అనే రెండు పేర్లతో బలరాముడుగా మళ్ళీ కృష్ణుడితో వచ్చాడు. కాబట్టి ఈ రామకృష్ణ అవతారాలు రెండు కూడా భారత జాతిని తీవ్రంగా ప్రభావితం చేసినటువంటి అవతారాలు. ఒకటి ధర్మం ఎలా కాపాడాలని చెప్తుందో అది రాముడైతే, ధర్మ సంరక్షణలో నిబద్ధతగా శత్రు సంహార క్రీడ చేయవచ్చును, అధర్మం నశించకపోతే ఇక ధర్మం మిగలదని చెప్పినటువంటి వాడు కృష్ణ పరమాత్మ. అందుకని ఈయన 10వ స్కంధంలో భాగవతంలో దశమ స్కంధాన్ని కృష్ణపరంగా మొత్తం అంకితం చేశాడు. అది ఒక పావు గంటలో అరగంటలో ఇది మనకు టైం చక్కగా దొరికింది. రేపుంది ఎల్లుండింది 5వ తారీఖు దాకా దశమ స్కంధం అయిపోయిన తర్వాత చివరగా ఎవరూ చెప్పనటువంటి రెండు స్కంధాలు కూడా మనం మాట్లాడుకుందాం. ఆ రెండు ఏమిటంటే ఏకాదశ ద్వాదశ స్కంధాలు రెండు. ఏకాదశ స్కంధం కనుక అర్థం కాకపోతే, తెలుసుకోకపోతే ఈ భాగవత ప్రవచనానికి సంపూర్ణత్వం లేదు. కానీ ఇక్కడ ఆపేస్తారు. దశమస్కంధం అయిపోయింది, కృష్ణుడు రుక్మిణీ కళ్యాణం అయిపోయింది అంటారు. రుక్మిణీ కళ్యాణం దాటిన తర్వాత అనేక విషయాలు చెప్తాడు భాగవతంలో ఆ ఏకాదశ స్కంధంలో. అలాగే ద్వాదశి స్కంధం, 12వ స్కంధం కూడా చాలా ఉదాత్తమైనది, కానీ గంభీరమైనది, కథలుండవు. మళ్ళీ అబ్స్ట్రాక్ట్లోకి వెళ్తాం. ఏ అధ్యాత్మతో ప్రారంభమై ఏ అధ్యాత్మతో ముగియబోతున్నదో దాని మధ్య చెప్పినదంతా మెటాఫిజికల్ కథలు. ఈ కథలలో నుంచి మనకి నిరంతరం ఒక నీతి ఏర్పడుతుంది. మన వ్యక్తిత్వాన్ని ఎలా బొమ్మ గీసుకొని ఒక నిర్మాణం చేసుకోవాలి అంటే ఇవన్నీ కూడా మనకు ఏర్పడతాయి గనక శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కథా కథనాన్ని, ఆయన పుట్టుకని, వాటి వెనక ఆయన చేసిన లీలల వెనక, లీల ఏం చేశాడు అందరికీ తెలుసు. పూతన్ని చంపాడు, తృణావత్రుని చంపాడు, వృషాసురుణ్ణి చంపాడు, మనకు అన్ని కథలు తెలుసు. కానీ మూలమేమిటి, ఎందుకు చంపాడు వాళ్ళని? శకటాసురుణ్ణి ఎందుకు చంపాడు? ఆ చంపటం వెనక ధర్మ నిర్ణయం అయిందా? ధర్మ సంస్థాపన కోసం చేశాడా? లేదు తన శక్తి ఇంత గొప్పది అని చెప్పడానికి చేశాడా? అవన్నీ కూడా మనం తాత్విక విచారధారలో మనం అవన్నీ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అవి రేపటి సంగతి. ఇక భాగవతం మనం జ్ఞానం కోసం చదువుదామా? ముందు కథ కోసం చదువుదాం, తర్వాత విజ్ఞానం కోసం చదువుదాం, తర్వాత ధర్మ నిర్ణయం చేయటానికి భాగవతంలో ఏర్పడిన అనేక ధర్మ ప్రక్రియలన్నీ కలిసి ఒక గ్రంథం ఏర్పడింది. దాని పేరు ధర్మసింధువు. అవి ఈ కాలానికి చెల్లుబాటు కావు, అన్నీ కావు, కొన్ని అవుతాయి, అన్నీ పరిణామ దశలో అన్నీ మారిపోతూ ఉంటాయి. ఉదాహరణకి నిజాం నవాబు యొక్క నాణేలు, ఆ రోజుల్లో చలామణి అయినటువంటి నాణేలు ఇప్పుడు గనక మనం బజారుకి తీసుకెళ్తే చదువు రానివాడు కూడా అది పనికిరాదు అని చెప్తాడు. నవంబర్ 8న మన దగ్గరున్న 1000 రూపాయల నోటు పనిచేయదని పెద్ద ఆయన చెప్తే పనికి రాకుండా పోయింది, అవునా కాదా? అంటే మన కాలంలోనే ఒక నాణెము కరెన్సీ చెల్లకుండా పోయింది. అట్లాగే ఒక యుగానికి ఉన్న యుగ ధర్మం రెండో యుగంలో ధర్మంగా మారదది. విలువలు మారుతాయి, అవసరాలు మారుతాయి, కానీ ధర్మం మారదు. ధర్మము స్థిమితమైనది. ధర్మమూలం తెలిసిన వాడికి ఏ అధర్మము ధర్మము లేకుండా జీవితం సాగుతుంది. అందుకనే వేదాల గురించి, రాముడి గురించి చెప్పాం, కృష్ణుడి గురించి చెప్పాం. మరి వేదాల గురించి ఏం చెప్తారు? దాంట్లో ఏమున్నదంటే వేదోఖిలో ధర్మమూలం, వేదమంతా అఖిలమైన ధర్మమూలమే దాని ఎందున్నది గనక వేద పఠనం చేయాలి. వేదం వెళ్ళవేయటం కాస్త 4 రోజులు కష్టపడితే వేదం నోటికి వస్తుంది. వేదార్థం చెప్పగలిగిన, వేదభాష్యం చెప్పగలిగిన, వేదార్థం చెప్పగలిగిన, వేదమే గమనంగా చేయగలిగినటువంటి అటువంటి గురువులు ఈరోజు ఈ కాలానికి కావాలి. అందుకనే మధుశ్చ మాధవశ్చ వాసంతికావృతౌ అంటుంది ఋగ్వేదం. మధుశ్చ మాధవశ్చ వాసంతికావృతౌ. అదే మనం వేళ ఉగాది అని మనం పేరు పెట్టుకున్నాం. ఆ ఉగాదిలో మధువు వస్తుంది, మాధవుడు వస్తాడు ప్రపంచంలోకి. మాధవుడు అంటే పరమాత్మ ప్రకృతి అనేటువంటి వస్త్రాన్ని ధరిస్తాడు. అందువలన మధుశ్చ మాధవశ్చ, మధువు అంటే తేనె. వసంతకాలంలోనే పూలు విరగబూస్తాయి. దానిలో నుంచే తేనెటీగలు ఇవన్నీ కూడా తేనెని తీసుకుని వెళ్ళి మన కోసం దాచిపెడతాయి. మనం కాల్చగా అవి మరణిస్తాయి. చూడండి, వాటి శ్రమంతా మనం దోపిడీ చేస్తాం. అది పెట్టగానే దానికి నిప్పు పెడతాం మనం ఆ 4 బిందువుల కోసం. కానీ అది నిజానికి దాచిపెట్టేది కూడా దానికోసం కాదు. ఏ తేనెటీగ కూడా తేనె చుక్కని తాగదు. పరుల కోసం, ఇతరుల కోసం ఆ తుట్టె పెడుతుంది. చాలా చాలా పెద్ద పెద్ద తుట్టెలు వస్తాయి. అది ఏర్పడేటువంటి కాలం ఏమిటంటే వసంతకాలమే. ఆ వసంతకాలము మాధవుడు కూడా ఉంటాడు. మాధవుడు అంటే మళ్ళీ కృష్ణుడు విష్ణుమూర్తి అని కాదు. మా అంటే భూమి, ధవుడు భూమికి భర్తగా ఉంటాడు.
వసుంధరకి భర్తగా ఉంటాడు. కాబట్టి దీనినంతా ధరించి ఆ వసంతకాలమంతా నిలబెట్టి శ్రీకృష్ణ పరమాత్మ మాధవుడుగా ఇక్కడికి మన మధ్యలో మెసలి మిగిలిన ఋతువులన్నింటిలో కూడా మన జీవితాలు చల్లగా హాయిగా సాగేట్టుగా దానికి కావలసినటువంటి ఔషధీయుక్తమైనటువంటి అనేకమైన సంగతులు మనకన్నీ అందిస్తూ ఆ మాధవుడు భూమిని తన భార్యగా చేసుకుంటాడు, తన భాగస్వామినిగా చేసుకుంటాడు, జీవిత భాగస్వామినిగా చేసుకుంటాడు. చేసుకొని ఆ భూమిలో నుంచి ఏ ఏవి బయటకు రావాలో, ఎట్లా పుట్టాలో, ఏది పుడితే మానవ జాతికి ఇదంతా అందుతుందో ఇవన్నీ చెప్తాడు గనక మధుశ్చ మాధవశ్చ వాసంతికావృతౌ అని మన ఉగాదిని అలా ప్రారంభిస్తాం. ఆ రోజున కూడా తేనె తెచ్చుకుంటాం, కొత్త పుట్ట తేనె తెస్తాం. ఎందుకని తెచ్చుకుంటామంటే పుట్ట తేనె పెట్టిన తేనె పుట్ట తేనె. ఆ పుట్ట ఆకాశంలో ఉంటుంది, పాము పుట్ట నేలలో ఉంటుంది. నేల మీద ఉన్న పాము పుట్టలో తేనె లేదు, విషం ఉన్నది. ఆకాశం అంత ఎత్తున ఉండేటువంటి ఈ తేనె తుట్టలో అమృత భాండం, అమృత చిలుకలు ఉంటాయి. కాబట్టి ఇదంతా ఒక వేద ప్రామాణికమైన ఒక సమగ్రమైనటువంటి విజ్ఞాన భాండాగారం ఈ భాగవతం. దీనిని మనం చక్కగా చదివి రేపటి నుంచి ఇంకా అంతా కథలే, అంతా కృష్ణమాయే, అంతా కృష్ణ లీలలే, వాటన్నింటినీ కూడా మనం ఆకళింపు చేసుకొని అంతరార్థాన్ని గ్రహించి ఆ అంతరార్థాన్ని అంతా కూడా మనం మన పిల్లలకి, ఇక్కడికి రాలేకపోయిన వారికి, ఇక్కడ మీరేమి నేర్చుకున్నారో ఏమి తెలుసుకున్నారో మననం చేసుకొని ఎక్కడైనా రాసుకొని వీటన్నింటినీ కూడా చక్కగా ఒకళ్ళకొకళ్ళు చెప్పుకుంటూ వెళ్ళినట్లయితే ప్రతిరోజు జరిగేదే భాగవత ప్రవచన మహాప్రవాహం. ఇది ఏదో ఒకరోజు జరిగేది కాదు, ఏది నిరంతరాభ్యాసంతో జరుగుతూ ఉంటుంది కనుక రేపు దశమస్కంధాన్ని మనం ప్రారంభించుకుందాం. శ్రీరాముడి పట్ల పోతనామాత్యుడి యొక్క గౌరవాన్ని మనం ఆస్వాదిస్తూనే మనం బలిచక్రవర్తి కథ, అలాగే అంబరీషుడి కథ, ప్రహ్లాదుడి కథ, అలాగే గజేంద్రుడి కథ, ఇవన్నీ చెప్పుకోగలిగాము, చెప్పుకున్నాము అంటే ఇవన్నీ ఒకదానితో ఒకటి లింకప్ అయి ఉన్నాయి. అవి అలా ఏర్పడ్డాయి. ఆ ఏర్పడిన దాంట్లో ప్రహ్లాదుడు భక్తితో, వైరభక్తితో ప్రహ్లాదుడి కథ జరిగింది. వైరభక్తి హిరణ్యకశిపుడిది, మధురమైన స్పష్టమైన భక్తి ప్రహ్లాదుడిది. హిరణ్యకశిపుడు భోగాన్ని ఆశించాడు, కానీ యోగాన్ని పొందాడు. యోగాన్ని ఆశించిన ప్రహ్లాదుడు భోగాన్ని పొందాడు. గజేంద్ర మోక్షంలో ఇంద్రియాలని, శరీర బలాన్ని అంటే దేహ బలాన్ని నమ్ముకున్నటువంటి ఒక అతిశయించిన ఇంద్రియాలు కలిగిన గజేంద్రుడు అనేటువంటి వాడు తన దేహ పరిమితి ఎప్పటికైనా చిన్నదేనని, అల్పమైనదని, పరమాత్మ యొక్క శక్తి లేకపోతే మనం దేని నుంచి బయటపడలేమని, మనం ఈ శరీరాన్ని, ఈ భావాన్ని, ఈ తత్వాన్ని వదిలిపెట్టి మళ్ళీ మన మూలస్థానంలోకి వెళ్ళాలి అంటే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ నువ్వు తప్ప నాకెవరూ దిక్కులేదు, నీకు శరణు పొందుతున్నాను అనేటువంటి భావన కలిగించేది గజేంద్ర మోక్షం. అలాగే శ్రీకృష్ణ మహావిష్ణువు యొక్క లేదా దైవం యొక్క మనందరికీ ఆశ ఉంటుంది, ఉత్కంఠ ఉంటుంది. భగవంతుడికి కూడా ఉత్సాహం ఉంటుందా అని. భగవంతుడి ఉత్సాహం ఒక్కటే, గజాప్రాణావనోత్సాహి. భక్తుడి యొక్క ప్రాణాన్ని రక్షించడమే భగవంతుడి యొక్క ఉత్సాహం. దాన్ని ఆధారం చేసుకుని గజేంద్ర మోక్షం నడిచింది. వామనావతార ఘట్టాన్ని ఒక్కసారి మనం రివ్యూ చేసుకున్నట్లయితే, పునః సింహావలోకనం చేసినట్లయితే దానిలో దానం చేయండి, భావంతో చేయండి, అహంకారంతో కాదు. దానవాహంకారము దానాహంకారము కలిసిన ఒక బలిచక్రవర్తి తన వాకిట్లోకి వచ్చినటువంటి వటువుకి తన సర్వ సంపదలని, తన వంశాన్ని, కులాన్ని ధారపోసి తాను పరమేశ్వరుడి యొక్క అధీనంలో సుదర్శన చక్రము యొక్క కాంతి రక్షణలో నిరంతర నారాయణ స్మరణం చేస్తూ ఇప్పటికీ పాతాళలోకంలో మసలుతున్నాడు. కాబట్టి అహంకారంతో దానం చేస్తే మనం లోపలికి పాతాళంలోకి వెళతాం. దానం చేయండి, జస్ట్ ఫర్గెట్, మర్చిపోండి. స్వామి చెప్పేది అదే, give and forgive, get and forget, అంతే, వదిలిపెట్టేసేయి. కాబట్టి అది మనకి బలిచక్రవర్తి అనేక కథలు చెప్తుంది. వామనుణ్ణి కొడుకుగా వామనుడి వంటి వాణ్ణి కొడుకుగా పొందాలనుకున్న రత్నావళే అటువంటి వాడొకడు పుడితే వాడికి తల్లినే వాడిని చంపుతానని బయలుదేరిందే. మానవ ప్రవృత్తులు ఎలా ఉన్నాయో చూడండి. అందుకనే స్వామి కూడా చాలాసార్లు అంటారు, మీ పనులు అయ్యేంత వరకు పుట్టపర్తిలో ఎక్కడ మీరుంటే అక్కడ, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ సాయిరాం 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 అంటూ ఉంటారు. ఎప్పుడన్నా మీరు అనుకున్నది జరగకపోతే సైరామ్ అని తొడగొడతారు మీరు, ఇది భక్తికి మంచిది కాదు అని చెప్పారు. సాయిరాం అనేది ఒక నిర్ణయం చేసుకొని ఉండాలి. సైరాం చేయటానికి వీల్లేదు. ఆయనకి ఛాలెంజ్ విసరటానికి మన దగ్గర ఏం లేదు. కాబట్టి ఇటువంటి రత్నావళి కథ మనకు చెప్తుంది. అలాగే గురువైనటువంటి వాడు, నిజమైనటువంటి గురువైనటువంటి వాడు తాను ఒక్కడే మోక్షపథం వైపు వెళ్ళటానికి వీల్లేదు. తాను వెళుతూ కొన్ని వేల మందిని తన వెంట తీసుకుని వెళ్ళాలి. అందులో అసమర్థులు ఉండొచ్చు, సాధన చేయలేని వాళ్ళు ఉండొచ్చు, సాధన చేయటం తెలియని వాళ్ళు ఉండొచ్చు, చేస్తున్న సాధన వలన అతిశయించిన వాళ్ళు ఉండొచ్చు. కానీ వీళ్ళందరినీ కలుపుకొని ఎప్పుడైనా ఆ సాధనలో ఒక మంచి పని చేద్దాం అని నిర్ణయించుకున్నప్పుడు చెయ్యమని ప్రోత్సహించేవాడు సద్గురువు, చేస్తే నువ్వే పాడైపోతావని చెప్పేవాడు శుక్రాచార్యుడు వంటి వాడు. పైగా ఆత్మవిచార మార్గంలో ఆత్మోద్ధరణ వైపు మనం వెళుతూ ఉన్నప్పుడు ఇటువంటి శుక్రాచార్యుడు వంటి గురువు గనక మనకు దొరికితే, కనపడితే, తారసపడితే పక్కకు నెట్టి మనం ముందుకు వెళ్ళిపోవాలి. అక్కడ మన నిర్ణయమే ప్రధానం కావాలి. మన మనీష, మన కన్విక్షన్, నేను చేస్తున్నది సక్రమమైనదే, నేను చేస్తున్న ఈ దానం కానీ, ఈ పని కానీ, ఈ వ్రతం కానీ, ఈ యజ్ఞం కానీ సర్వహిత జన సమ్మతంగా నేను చేస్తున్నానన్న ఆ తీవ్రమైనటువంటి భావనలో మనం గనక ఉండగలిగినట్లయితే అక్కడ గురువు అవసరం మనకుండదు. ఆ గురువు అనేటువంటి వాడు మనల్ని ఉత్తేజపరచాలి, ఉద్వేగపరచకూడదు. అనుద్వేగకరం వాక్యం. అలాగే సత్యం పలకాలి. ఎప్పుడైనా ఒక కష్టమైన మాట, ఇతరులకి బాధ కలిగించే విషయాన్ని కన్వే చేయాలి అన్నా అనుద్వేగకరంగా చెప్పాలి, ఉదారంగా చెప్పాలి, నెమ్మదిగా చెప్పాలి. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యం అప్రియం. ప్రేమగా సత్యం చెప్పాలి, నెమ్మదిగా చెప్పాలి. ఎవరో పోయారు అనుకుందాం, ఏగో మీ వాళ్ళు ఎవరో చచ్చిపోయారు అని చెప్పకూడదు. నెమ్మదిగా బాగానే ఉన్నాడు, బాగా ఉంటున్నాడు, ఏదో ఒంట్లో బాగాలేదు, ఇవన్నీ నెమ్మదిగా సత్యమే చెప్పాలి. ఆ సత్యాన్ని ప్రియంగా చెప్పాలి, నెమ్మదిగా చెప్పాలి, నాగరికంగా చెప్పాలి, మర్యాదగా చెప్పాలి, విద్యతో కూడి చెప్పాలి, విజ్ఞతతో కూడి చెప్పాలి, వినయంతో చెప్పాలి, నెమ్మదిగా చెప్పాలి, మంద్రంగా చెప్పాలి. ఇవన్నీ కూడా మనకి భాగవతం అంతా నేర్పేటువంటి అనేకమైన రీతులవి. భాగవతం అంటే కేవలం పురాణ కాలక్షేపం కాదది. It is not just a pass time కాదు, లేదు టైం పాస్ చేసేది కూడా కాదు. చాలా లోతులకు వెళ్ళాలి. రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్తారు, నువ్వు నిజమైన సాధకుడివి గనక అయితే ఎలా ఉండాలి అంటే, సముద్రం దాకా వెళ్తావు కదా, సముద్రం ఒడ్డున నుంచని ఓ ఆలిచిప్ప నాకు 4 ముత్యాలు తీసుకురా నువ్వు అడిగితే అది ఇవ్వదు. నువ్వు అట్లా ఎన్ని యుగాలు నుంచున్నా సముద్రాన్ని కాళ్ల వైపు నెట్టుకొని తీసుకొచ్చేదాన్ని చిల్లి గవ్వలు తీసుకొస్తుంది, గులకరాళ్ళని బయటకు నెడుతుంది. ఎవరో ఇది పనికిరాదన్న వస్తువుని సముద్రంలో పడేయగానే సముద్రమే బయటకు నెట్టేస్తుంది. అటువంటి వస్తువులు మాత్రమే నీకు లభిస్తాయి. నీకు నిజమైన ముత్యము, నిజమైన ఆత్మజ్ఞానం కావాలి అంటే నువ్వు ఒక గజ ఈతగాడివి కావాలి. సంసారం అనే మహాసముద్రాన్ని ఈదగలిగిన శక్తిని సంపాదించాలి. సంపాదించి ఆ ఆలిము చిప్పలు ఎక్కడున్నాయో వెతకటానికి నీ నడుం చుట్టూ ఇటుకరాళ్ళు కట్టుకోవాలి. కట్టుకొని నీళ్లల్లో దిగాలి. ఆ బరువు వల్ల నువ్వు నీళ్లల్లోకి దిగుతావు. ఆలు చిప్పలు ఏరుకోవాలి, మొలను కట్టుకోవాలి. అప్పటి వరకు మొల కట్టుకున్న ఇటుకరాళ్ళు సముద్రంలో వదిలిపెట్టాలి. సముద్రం ఎప్పుడైతే నీ శరీరం తేలికైందో నీళ్లు నిన్ను పైకి నెడతాయి. ఆలి చిప్పలతో ముత్యాలతో నువ్వు వస్తావు. అలా ఊరుకొని అట్లా నుంచని నాకు ముత్యం కావాలంటే వస్తుందా అంటారు. అంటే సాధన పై పైన కాసేపు మాట్లాడుకొని కాసేపు చాలా బాగుందని అనుకొని, చాలా విషయాలు నాకు తెలుసు అనుకొని అనుకున్న మరుక్షణమే మనకేమీ తెలియదు అని తెలియజెప్తాడు భగవంతుడు. మనకి తెలిసింది కాదు, ఆ తెలిసిన దానిని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, లోతుగా తీసుకెళ్ళాలి, విస్తృతంగా తీసుకుని వెళ్ళాలి. ఆ తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నానికి అధ్యాత్మ సాధన అని పేరు పెట్టారు. ఈ ప్రవచనం అనేటువంటిది నిజానికి నాకు ప్రవచనకర్త అని ఎవరో బిరుదు తగిలించారు, అది నాకెవరు పెట్టరు, అది నాకు ఇష్టం కూడా ఉండదు. ఎందుకంటే ప్రవచనకర్త ఒక్కడే, అతడు సత్యసాయి భగవానుడే, ఇంకెవరు కాదు. ఎందుకంటే వచనము వేరు, ప్రవచనము వేరు. ప్రవచనం చేసేవాడని పాపం వాళ్ళకి అర్థం, అందువల్ల పెట్టారు, తెలియక పెట్టారు. కానీ ఎవరికి అలా పెట్టకూడదు. ప్రవచనకర్త భగవంతుడు ఒక్కడే. ప్రవచనము బై ఏదో మూర్తిగారి చే ప్రవచనము అనొచ్చు. ప్రవచనకర్తని మనం కర్తలం మనం కాకూడదు. మనం కర్మ వీర ధీర గంభీరులం కావాలి. మనకు తెలిసిన దానిని తెలిసినంత, పోతన గారే అన్నారుగా, విబుధ జనుల వలన విన్నంత కన్నంత. ఏం విన్నామో, ఏం తెలుసుకున్నామో, ఒక పరమ పురుషుడైనటువంటి సత్యసాయి భగవానుడి వంటి అవతారమూర్తితో కలిసి జీవించిన ఒక సందర్భం ఈ శరీరానికి ఏర్పడింది గనక, అంటే మనందరికీ ఏర్పడింది గనక, మనం దాని నుంచి ఎలా గ్రహించాం, ఏమి గ్రహించాం, తద్వారా మన జీవితానికి ఎటువంటి బొమ్మ గీసుకున్నాం, దానిలో మన వలన ఈ ప్రపంచానికి హాని జరగకుండా, ప్రపంచం చేత హాని పడకుండా చెందకుండా ఎట్లా ఈ రెండింటి మధ్య మన జీవితాన్ని ఎంత తృప్తిగా, భద్రతమంగా, ఆనంద సంధాయకంగా గడుపుతూ వచ్చామో, వస్తున్నామో, ఇంకా రావలసి ఉన్నదో, ఏమి చేయవలసి ఉన్నదో, ఇవన్నీ నిర్ణాయకుడైనటువంటి జగన్నాయకుడికి వదిలిపెట్టి మనకి ఇవ్వబడినటువంటి కర్తవ్యాన్ని మనం, అది ఏ పని కానివ్వండి, అది ప్రవచనమే కాదు, ఏ పని చెప్పినా అంతయున్ ఈశ్వర ప్రీతికే, నే చేసే పని పరమేశ్వరుడికి సంతోషం కలిగించుగాక, నాకు కాదు, జనానికి కాదు, పరమేశ్వరుడికి సంకల్పం ఆనందం కలిగించాలి అనేటువంటి భావనతో మన అన్ని కార్యక్రమాలు, మన ఆలోచన విధానాలు, మన బాంధవ్యాలు అన్నీ కూడా ఇలాగే పవిత్రీకరింపబడాలి. నిత్యము జీవితమంతా కూడా కృష్ణ సంగీతంగా సాగుగాక. జీవితం రామ సంగీతం కాదు, జీవితం కృష్ణ సంగీతం. ఎందుకంటే సంగీతంలో ఉదాత్త అనుదాత్తాలని రెండు స్వరాలు ఉంటాయి. ఉదాత్తంగా ఒక కాసేపు, అనుదాత్తంగా కాసేపు, చెప్పాలంటే పైన కింద, ఉదాత్తం పైన అనుదాత్తం కింద, అంటే స్వరాలు మారుతూ ఉంటాయి. వాటి ప్రకారంగా సరిగమ పదని అనే దానిలో మనం నిలకడ చెంది ఎట్లాగైతే సంగీతాన్ని మనం ఆచరిస్తామో, పాడుతామో, అనుభవిస్తామో, ఆనందిస్తామో, అట్లాగే జీవితాన్ని కూడా కృష్ణ సంగీతంగా ఎత్తుపల్లాలు ఉంటాయి. ఎగిరి పడతాం, మళ్ళీ కింద పడతాం. కింద పడ్డప్పుడు దుఃఖపడద్దు. ఎగిరి పైన ఎక్కడో ఉన్నప్పుడు కూడా నీ స్థితిలో నీవు ఉండగలిగితే జీవితం అంతా కూడా ఈ కృష్ణ సంగీతం నుంచి రామ సంగీతంగా మారుతుంది. రామము అంటే ప్రియతమమైనది, రమణీయమైనది, రసజ్ఞమైనది. అందుకనే రాముణ్ణి గురించి చెప్తూ రమయతి ఇతి రామః అంటారు. కష్టం రాగానే కృష్ణ ఎక్కడున్నావని ఒక్కడరవడు, రామా ఎక్కడున్నావు రా అంటాం, రా అంటాం. అంటే మనవాణ్ణి చేసుకున్నాం. ఎందుకని? రమయతి ఇతి రామః, ఆ రామ శబ్దంలోనే ఒక హాయి ఉన్నది, ఒక సాంత్వన ఉన్నది, ఒక తల్లిదనం ఉన్నది, ఒక పవిత్రత ఉన్నది, ఒక ధర్మం ఉన్నది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా మనం చక్కగా ఆచరణాత్మకమైనటువంటి ఒక దివ్య జీవన విధానాన్ని మనం రూపకల్పన చేసుకొని మన రాబోయే కాలమంతా కృష్ణ సంగీతంగా, కృష్ణమయంగా, భాగవతమయంగా, భగవన్మయంగా, జ్ఞానమయంగా, కర్మభక్తి మార్గాల యొక్క సమన్వయమైనటువంటి స్థితిలో మన కాలమంతా కూడా నడుచుగాక అని మంగళాశాసనం చేస్తూ, దానిని ఇంతవరకు ఈ భాగవత ప్రవచనాన్ని ఇట్లా నడిపించినటువంటి స్వామికి వేవేల నమస్కారాలు మళ్ళీ వారికి సమర్పించుకుంటూ, స్వామి మనందరినీ కూడా చక్కగా చిట్ట చివరి క్షణం వరకు నైమిశారణ్య మహాక్షేత్రంలో ఇంత ఆనందాన్ని, ఇంత ఉద్వేగాన్ని, ఇంత ఆనంద సంభరితమైన హృదయాన్ని అనుగ్రహించినటువంటి స్వామికి మనస వచస శిరస ప్రణమిల్లుతూ అందరికీ సాయిరాం.